భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఈరోజు చేపట్టనున్న PSLV C60 రాకెట్ ప్రయోగం వాయిదా పడింది. ప్రయోగం వాయిదాపై ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ స్పందించారు. అంతరిక్షంలో ఉపగ్రహాల ట్రాఫిక్ జామ్ మూలంగానే ప్రయోగం వాయిదా పడినట్లు ఆయన తెలిపారు. ఈరోజు రాత్రి 9:58కు ప్రయోగించవలసిన PSLV C60 రాకెట్ ప్రయోగం వాయిదా పడింది. దీనిపై స్పందించిన ఇస్రో చైర్మన్ అంతరిక్షంలో ఏర్పడిన ట్రాఫిక్ జామ్ వల్లే ప్రయోగం వాయిదా పడిందని, కేవలం 2 నిమిషాల స్వల్ప మార్పుతో 10:15కు ప్రయోగం యథావిధిగా కొనసాగుతుందని, మన రాకెట్ వెళ్లాల్సిన కక్షలోని ఇతర ఉపగ్రహాలు అనుసంధానం చేయడం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని, ఇలా అంతరిక్షంలో ఉపగ్రహాల ట్రాఫిక్ జామ్ వల్ల ప్రయోగం వాయిదా పడటం ఇదే తొలిసారి కాదని, గతంలో 2023లో చంద్రయాన్ 3 మిషన్ ప్రయోగం కూడా కొన్ని సెకన్ల పాటు వాయిదా వేయాల్సి వచ్చిందని ఆయన గుర్తు చేశారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఈరోజు చేపట్టనున్న PSLV C60 రాకెట్ ప్రయోగం వాయిదా పడింది. ప్రయోగం వాయిదాపై ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ స్పందించారు. అంతరిక్షంలో ఉపగ్రహాల ట్రాఫిక్ జామ్ మూలంగానే ప్రయోగం వాయిదా పడినట్లు ఆయన తెలిపారు. ఈరోజు రాత్రి 9:58కు ప్రయోగించవలసిన PSLV C60 రాకెట్ ప్రయోగం వాయిదా పడింది. దీనిపై స్పందించిన ఇస్రో చైర్మన్ అంతరిక్షంలో ఏర్పడిన ట్రాఫిక్ జామ్ వల్లే ప్రయోగం వాయిదా పడిందని, కేవలం 2 నిమిషాల స్వల్ప మార్పుతో 10:15కు ప్రయోగం యథావిధిగా కొనసాగుతుందని, మన రాకెట్ వెళ్లాల్సిన కక్షలోని ఇతర ఉపగ్రహాలు అనుసంధానం చేయడం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని, ఇలా అంతరిక్షంలో ఉపగ్రహాల ట్రాఫిక్ జామ్ వల్ల ప్రయోగం వాయిదా పడటం ఇదే తొలిసారి కాదని, గతంలో 2023లో చంద్రయాన్ 3 మిషన్ ప్రయోగం కూడా కొన్ని సెకన్ల పాటు వాయిదా వేయాల్సి వచ్చిందని ఆయన గుర్తు చేశారు.